బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సెమీ క్రిస్మస్ వేడుకలు పండుగగా జరిగాయి. Lemons evangelical fellowship pastor Jayarao ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. యువత క్రిస్మస్ గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా జరిగిన క్రిస్మస్ పాటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి పేదవారికి వస్త్రాలను పంపిణీ చేశారు. కేజీఎఫ్ నుంచి విచ్చేసిన పాస్టర్ పీటర్ క్రిస్మస్ వర్తమానాన్ని క్రైస్తవ సోదరులకు అందజేశారు. కేక్ కట్ చేసి సంతోషాన్ని చాటుకున్నారు. వారు మాట్లాడుతూ నశించిన వాటిని వెదికి రక్షించడానికి యేసుగా దేవుడు ఈ లోకంలోకి దిగివచ్చాడని తెలిపారు. అందరికీ యేసయ్య ప్రేమను చాటడమే క్రిస్మస్ అని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా నేడు క్రైస్తవులు ఈ పండుగను జరుపుకుంటున్నారన్నారు. ఈ క్రిస్మస్ మాసం ప్రతి ఒక్కరి హృదయాలలో సంతోషాన్ని నింపాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాకు ప్రభువే ఈ యొక్క వాక్యాన్ని మనందరికీ వాక్యమై ఉన్న దేవుడు మనకు పంచి మన హృదయాలను వెలిగించాలని ఆ ప్రభు వేడుకుంటున్నాను. అయితే ప్రభువారు ఈ దినమున మీతో మాట్లాడడానికి నాకు ఇచ్చిన వాక్యం ఏమిటంటే, అందరికీ తెలిసిన వాక్యమే, వేరే కొత్త వాక్యమే కాదు. కానీ అయితే దీని మీద మనం ధ్యానం చేయబోతున్నాము. మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనము రెండవ వచనము చదువుకుందాం.
రాజైన హేరోదు దినములయందు
రాజైన హేరోదు దినముల యందు
యూదయ దేశపు బెత్లెహేములో
యూదయ దేశపు బెత్లెహేములో
యేసు పుట్టిన పిమ్మట
యేసు పుట్టిన పిమ్మట ఇదిగో
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి
యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడనున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
చాలండి. ముఖ్యంగా ఈ వాక్య భాగాన్ని చాలా మంది చెప్తూ ఉంటారు, చాలా ప్రసంగాలు కూడా మనం వినే ఉంటాం. ఇక్కడ ఈ తూర్పు దేశపు జ్ఞానులు అంటే, తూర్పు దేశం అంటే ఏ దేశం అంటే ఇశ్రాయేలు దేశానికి. ఎంతమంది మ్యాప్ రీడింగ్ చేస్తారో నాకు తెలియదు, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పాపం చదువుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఇస్రాయేల్ దేశం మ్యాప్ లో ఎప్పుడైనా చూసారమ్మా? చదువుకున్న వాళ్ళు చెప్పండి, చదువుకున్న వాళ్ళు తర్వాత చూద్దాం. చూసారా ఇస్రాయేల్ దేశాన్ని మ్యాప్ లో చూసారా? చూడలే.